యోహాను సువార్త
యోహాను సువార్త
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
ఒకటవ వచనము నుండి
ఒకటవ వచనం నుండి
వచనం నుండి
ఇరవై మూడవ వచనము వరకు.
ఇరవై మూడవ వచనం వరకు.
ఇరవై మూడవ వచనం వరకు.
ఆదియందు
ఆదియందు
ముందు వాక్యం
వాక్యముండెను,
వాక్యము
ఉండెను, వాక్యము దేవుని యొద్ద
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
దేవుని
ఉండెను, వాక్యము
వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను.
దేవుడై ఉండెను.
ఆయన ఆదియందు
ఆయన ఆదియందు
అతను
దేవుని యొద్ద ఉండెను.
దేవుని యొద్ద ఉండెను.
యొద్ద ఉండెను.
సమస్తమును
సమస్తమును
ఆయన మూలముగా కలిగెను.
ఆయన మూలంగా కలిగెను.
ఆయన మూలముగా
కలిగియున్నదేదియు
కలిగి ఉన్నదేదియు
ఉన్నది
ఆయన లేకుండా కలుగలేదు.
ఆయన లేకుండా కలగలేదు.
ఆయన లేకుండా కలగ
ఆయనలో జీవముండెను,
ఆయనలో
ఆయనలో జీవముండెను.
ఆ జీవము మనుషులకు వెలుగైయుండెను.
జీవముండెను,
ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఇవ మనిషి వెలుగై
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది,
ఆ వెలుగు చీకట్లో ప్రకాశించుచున్నది.
వెలుగు శక్తిలో హంచును.
కాని చీకటి
కానీ చీకటి
చీకటి
దాన్ని గ్రహింపకుండెను.
దాన్ని గ్రహింపకుండెను.
అది గ్రహింపకుండెను.
దేవుని యొద్ద నుండి పంపబడిన
దేవుని యొద్ద నుండి పంపబడిన
పంపబడిన
ఒక మనుష్యుడు ఉండెను.
ఒక మనుషుడు ఉండెను. అతని పేరు యోహాను.
అతని పేరు యోహాను.
అతని పేరు యోహాను.
పేరు యోహాను.
అతని మూలముగా
అతని మూలంగా
అతని మూలం
అందరూ విశ్వసించినట్లు
అందరూ విశ్వసించినట్లు
విశ్వసించినట్లు
అతడు ఆ వెలుగును గూర్చి
అతడు ఆ వెలుగును గూర్చి
గురించి
సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను.
సాక్ష్యం ఇచ్చుటకు సాక్షిగా వచ్చెను.
వచ్చెను.
అతడు ఆ
అతడు
అతడు
వెలుగై ఉండలేదు గాని
ఆ వెలుగు ఉండలేదు
వెలుగై ఉండలేదు కానీ
ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు
కానీ ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు
వెలుగును గురించి సాక్ష్యం ఇచ్చుటకు
అతడు వచ్చెను.
అతడు వచ్చెను.
అతడు వచ్చెను.
నిజమైన వెలుగు ఉండెను,
నిజమైన వెలుగుండే
అది
లోకములోనికి వచ్చుచు
లోకములోని
లోకంలోనికి వచ్చుచు
ప్రతి మనిషిని వెలిగించుచున్నది.
ప్రతి మనుషుల్ని
ప్రతి మనిషిని వెలిగించుచున్నది.
ఆయన లోకములో ఉండెను,
ఆయన లోకములో ఉండెను.
ఆయన లోకంలో ఉండెను.
లోకమాయన మూలముగా కలిగెను గాని
లోకం ఆయన మూలంగా కలిగెను గాని
లోకమాయనను తెలుసుకొనలేదు.
లోకం ఆయనను తెలుసుకొనలేదు.
ఆయన తెలుసుకున్నాడు.
ఆయన తన
ఆయన
నా
స్వకీయుల యొద్దకు
తన స్వకీయుల యొద్దకు
యొద్దకు
వచ్చెను,
వచ్చెను.
వచ్చెను.
ఆయన స్వకీయులు
ఆయన స్వకీయులు
తన పక్షులు
ఆయనను అంగీకరింపలేదు.
ఆయనను అంగీకరింపలేదు.
తన్ను ఎందరు అంగీకరించిరో
తను ఎందరు అంగీకరించారో
వారికి అందరికీ,
వారందరికీ, అనగా
అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి
తన నామమందు విశ్వాసముంచిన వారికి
నామమును విశ్వాసం వారికి
దేవుని పిల్లలగుటకు
దేవుని పిల్లలగుటకు
ఆయన అధికారము అనుగ్రహించెను.
ఆయన అనుగ్రహించెను.
వారు దేవుని వలన పుట్టినవారే గాని
వారు దేవుని వలన పుట్టిన వారే గాని
రక్తము వలననైనను
రక్తము వలననైనను
శరీరేచ్ఛ వలననైనను
శరీరేచ్ఛ వలననైనను
మనుష్యేచ్ఛ వలననైనను
మనుష్యేచ్ఛ వలననైనను
పుట్టినవారు కారు.
పుట్టినవారు కారు.
ఆ వాక్యము శరీరధారి అయి
ఆ వాక్యం శరీరధారి అయి
కృపా సత్య సంపూర్ణుడుగా
కృపా సత్య సంపూర్ణుడుగా
మన మధ్య నివసించెను.
మన మధ్య నివసించెను.
తండ్రి వలన కలిగిన
తండ్రి వలన కలిగిన
అద్వితీయ కుమారుని మహిమ వలె
అద్వితీయ కుమారుని మహిమ వలె
మనము ఆయన మహిమను కనుగొంటిమి.
మనం ఆయన మహిమను కనుగొంటిమి.
యోహాను ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచు
యోహాను
సాక్ష్యమిచ్చుచు
నా వెనుక వచ్చువాడు నాకంటే ప్రముఖుడు
నా వెనుక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు గనుక
గనుక ఆయన నాకంటే ముందటి వాడాయననియు
ఆయన నాకంటే ముందటి వాడైనని
నేను చెప్పినవాడు
నేను చెప్పిన వాడు
ఈయనే అనియు ఎలుగెత్తి చెప్పెను.
ఈయనే ఎలుగెత్తి చెప్పెను.
ఆయన పరిపూర్ణతలో నుండి
ఆయన పరిపూర్ణతలో నుండి
మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి.
మనం అందరము కృప వెంబడి కృపను పొందితిమి.
ధర్మశాస్త్రము
ధర్మశాస్త్రము
మోషే ద్వారా
మోషే ద్వారా
అనుగ్రహింపబడెను.
అనుగ్రహింపబడెను.
కృపయు సత్యమును
కృపయు సత్యమును
యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
యేసుక్రీస్తు ద్వారా కలిగెను.
ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు.
ఎవడును ఎప్పుడైనను దేవుని చూడలేదు.
తండ్రి రొమ్ముననున్న
తండ్రి రొమ్మున అద్వితీయ కుమారుడే
అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను.
ఆయనను బయలుపరచెను.
నీవెవడవని అడుగుటకు యూదులు యెరూషలేము నుండి
నీవెవడవని అడుగుటకు యూదులు యెరూషలేము యాజకులను లేవీయులను
యాజకులను లేవీయులను యోహాను నొద్దకు పంపినప్పుడు
యోహాను పంపినప్పుడు
అతడిచ్చిన సాక్ష్యమిదే.
అతడిచ్చిన సాక్ష్యం ఇదే.
అతడు ఎరుగననక
అతడు ఎరుగననక ఒప్పుకొనెను.
ఒప్పుకొనెను. క్రీస్తును కానని ఒప్పుకొనెను.
క్రీస్తును కానని కాగా
కాగా వారు వారు మరి నీవెవరవు?
వారు మరి నీవెవరు?
నీవు ఏలీయావా
నువ్వు ఏలీయావా అని అడుగగా కాననెను.
అని అడుగగా అతడు కాననెను. నీవు ఆ ప్రవక్తవా
నీవు ప్రవక్తవా అని అడుగగా కానని ఉత్తరం.
అని అడుగగా కానని ఉత్తరమిచ్చెను. కాబట్టి వారు నీవెవరవు?
కాబట్టి వారు నీవెవరవు?
మమ్ము పంపిన వారికి
మమ్మల్ని పంపిన వారికి
మేము ఉత్తరమియ్యవలెను గనుక
మేము ఉత్తరం ఇవ్వవలెను.
కనుక
నీవేమేమి నీవేమి చెప్పుకొనుచున్నావని
నువ్వేమి చెప్పుకొనుచున్నావని అతనిని అడిగి అందుకతడు
అతనిని అడిగిరి. అందుకతడు ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు
ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు నేను
నేను ప్రభువు త్రోవ సరాలము చేయుడి
ప్రభువు త్రోవ సరళము చేయుడి అని అరణ్యంలో కేక వేయ వేయవాది
అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పు
ఎలుగెత్తి చెప్పు
ఒకని శబ్దము
ఒకని శబ్దము అని చెప్పెను.
అని చెప్పెను. John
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 first chapter
first chapter
first verse to
first verse to
twenty three verse.
Twenty three
verse.
In the beginning was the Word,
In the beginning was the Word, and
and the Word was with God,
the Word was with the God,
and the Word was God.
And the Word was God.
He was in the beginning
He was in the beginning
with God.
with God.
All things were
All things were made through him,
made through him, and without him
and without him was not anything made That was made.
was not anything made that was made. In him was life,
In him was life,
and the life was the light
and the life was the light Of men.
of men. The light shines in the darkness,
The light shines in the darkness,
and the darkness has not overcome it. And the darkness has not overcome it.
And the darkness Has not overcome it.
There was a man sent from God, whose name was John.
There was a man sent from God, Whose name was John.
He came as a witness
He came as a witness to bear
to bear witness about the light,
witness about the light,
that all might
that all might
believe through him.
Believe to him.
He was not the light,
He was not the light,
but came to bear witness
but came to bear witness About the
about the light. The true light, which enlightens
The true light, which enlightens everyone,
everyone, was coming into the world.
Was coming into the world.
He was in the world,
He was in the world,
and the world was
and the world was Made through him.
made through him. Yet the world did not know him.
But the world Did not know him.
He came to his own,
He came to his own,
and his own people did not receive him.
And his own people did not receive him.
But to all who did receive him,
But to all who did receive him,
who believed in his name,
who believed in his name,
he gave the right
he gave the right
to become children of God,
to become children of the God,
who were born
who were born
not of blood,
not of blood,
nor of the will of
nor of the will of
the flesh,
the flesh, nor
nor of the will of man,
But the will of man.
will of
but of God.
but of God.
And the Word
And the Word became flesh
became flesh and dwelt among us,
and dwelt among us.
and we have seen his glory,
And we have seen his glory,
glory as of the only Son
glory as of the only Son
from the Father, full of grace and truth.
from the Father, full of grace and truth.
John bore witness
John bore witness about him and cried out, This was he
about him and cried out, This was he of whom I said,
of whom I said,
He who comes
He who comes after me
after me ranks before me,
ranks before me, because
because he was before me.
he was before me.
And from his fullness
And from his fullness
we have all received
we have all received
grace upon grace.
grace upon grace.
For the law was given
For the law was given through Moses, grace and truth
through Moses, grace and truth came through Jesus Christ.
came through Jesus Christ.
No one has ever seen God,
No one has ever seen God,
the only God
the only God
who is at the Father's side.
who is at the Father's side.
He has made him known.
He has made him known.
And this is the testimony of John
And this is the testimony of John when the Jews sent priests and Levites
when the Jews sent priests and Levites from Jerusalem to ask him,
from Jerusalem to ask him, Who are you?
Who are you? He confessed and did not deny,
He confessed and did not deny, but confessed,
but confessed, I am not the Christ.
I am not the Christ.
And they asked him,
And they asked him, What then?
What then? Are you Elijah?
Are you Elijah?
He said,
I am not Elijah.
I am not.
I am not.
Are you the prophet?
Are The prophet, he said,
And he answered,
I'm not.
and he answered, not, no.
No. So they said to him,
So they said to him, Who are you?
Who are you? We need to give an answer
We need to give an answer to those who sent us.
to those who sent us. What do you say about yourself?
What you said about yourself?
He said, I am the voice of
He said, I am the voice of
one crying out
one crying out in the wilderness, make straight the way of the Lord,
in the wilderness, make straight the way of the Lord, as the prophet Isaiah said.
as the prophet Isaiah said.